శ్రీ శారదాదేవి చరిత్ర, రచన స్వామి చిరంతనానంద. మనం గురుసంసేవనం ఇంతకుముందు చెప్పుకున్నాము, అది ఇవాళ పూర్తి చేద్దాం. శ్రీ శారదాదేవి అంటే శ్రీరామకృష్ణులకు దాదాపు గౌరవభావం. ఆమె నమ్రత మరుగులో ఎలాంటి పవిత్రత దీపిస్తుందో, ఆమె లజ్జాశీలంలో ఎలాంటి పారమార్థిక ప్రభావం అణిగి ఉందో ఆయన సుస్పష్టంగా చూడడమే ఇందుకు కారణం. మానవాళికి జ్ఞానాన్ని ప్రసాదించడానికై ఆవిర్భవించిన దేవతామూర్తి అని ఆమెను గురించి ఆయన భావించారు. ఆమెతో ఆయన ఇలా అన్నారు: చుట్టూ ఉన్న జనం అంధకారంలో నివసించే పురుగుల వంటివారు, వారిని నువ్వు రక్షించాలి. తన పారమార్థికోద్యమాన్ని ఆమె సాగించాల్సి ఉంటుందని, వేల కొద్దీ ముముక్షువులకు ఆమె దారి చూపవలసి ఉంటుందని గ్రహించే ఆయన ఆమెతో ఇలా అన్నారు. ఏ ప్రమాదం కారణంగానో తీవ్ర సంతాపం అనుభవిస్తున్న ఒక ఆవిడ శ్రీరామకృష్ణులను ఒకరోజు సమీపించగా, అదుగో ఆ ఇంట్లో నివసించే ఆమెకు నివారణోపాయం తెలుసు అని శ్రీ శారదాదేవి దగ్గరికి పంపించారు. మాతృదేవి అది శ్రీరామకృష్ణ లీల అని భావించి తిరిగి ఆమెను ఆయన వద్దకే పంపించింది. గురుదేవుడు ఆమెను తన వద్దకే పంపించగా చివరకు మాతృదేవి పూజా సమర్పితమైన ఒక బిల్వపత్రాన్ని ఆమెకిచ్చింది. దాని మూలంగా ఆ ఆర్తురాలి జీవితం అద్భుత పరిణామం పొందిందని తెలియవస్తోంది. శారదాదేవి ఆధ్యాత్మిక శక్తి తన ఆధ్యాత్మిక శక్తికి దీటైనది అని ఒక వైష్ణవ గీతాన్ని ఉదాహరిస్తూ శ్రీరామకృష్ణులు మరొకప్పుడు శారదా ప్రసన్నుడు అనే శిష్యుణ్ణి, ఆయన కాలాంతరంలో త్రిగుణాతీతానంద స్వామిగా మారారు, ఆమె వద్ద మంత్రదీక్ష పుచ్చుకోమని నియుక్తించారు. అంతేగాక తన అఖండ తపోధ్యానాల చేత తేజోదీపిత మొదర్చిన దివ్యమంత్రాలను శిష్యులకు ఉపదేశించే విధానంతో కూడా ఆమె కొసగారు. తన ఉపదేశ సరణిని గురించి కాలాంతరంలో ఆమె ఇలా తెలిపింది: గురుదేవుడి వద్దనే ఈ మంత్రాలన్నింటినీ గ్రహించాను. వీటి మూలంగా ఎవరైనా మోక్షాన్ని తప్పక పొందగలరు. కాశీపురోద్యానంలో తన అవసాన దశలో శ్రీరామకృష్ణులు ఎంతో జాలిపూరితమైన పలుకులతో ఆమెను ఇలా అడిగారు: సరి, నువ్వేమీ చెయ్యవా? సమస్తం నేనే చేయవలసిందేనా? అందుకు మాతృదేవి ఇలా జవాబిచ్చింది: ఆడదాన్ని నేనేం చేయగలను అని. కాని గురుదేవుడు అందుకు ఇలా అన్నారు: కాదు కాదు, నువ్వు చేయవలసింది ఎంతో ఉంది. శ్రీ శారదాదేవి సౌశీల్యాన్ని ఎంచి ఇలా అనేవారు: ఆమెనెవరూ నిందించకుండుదురుగాక, ఆమెనెవరూ నిందించకుండా ఉంటారుగాక అని అర్థం. నిజానికి ఆమెకు ఎవరైనా కోపం కలిగిస్తే దారుణమైన ఫలితాన్ని అనుభవిస్తారు. హృదయుడు ఒకప్పుడు గురుదేవుడి సమక్షంలో ఆమె పట్ల అగౌరవం చూపాడు. ఆమె పరమశాంతంగా దాన్ని సహించి నహబత్తుకు వెళ్ళిపోయింది. హృదయుడి క్షేమానికై శ్రీరామకృష్ణులు ఆందోళన పడ్డారు. ఇలా అన్నారు: నువ్వు నన్ను తరచూ తృణీకరిస్తుంటావు, కాని ఆమెను మాత్రం అలా తృణీకరించబోకు. ఈ శరీరంలో అంటే తనలో నివసించే వ్యక్తి పడగెత్తిన పక్షంలో నీకు గతి ఉంటే ఉండొచ్చును, కాని ఆమెలోని వ్యక్తికి కోపం వచ్చిందా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నిన్ను రక్షించలేరు.
కలలోనైనా గురుదేవుడు ఆమె మనసును నొప్పించి ఎరుగరు. ఆమె మనోభావాలు, ఆశయాలు అతనికెప్పుడూ సమాదరణీయాలే ఒప్పాయి. అందుకు కొన్ని నిదర్శనాలు. ఆ రోజుల్లో భక్తులు అనేకులు పళ్లను, తీపి పదార్థాలను పుష్కలంగా సమర్పించేవారు. సహజంగా ఉదార హృదయ అయిన మాతృదేవి గురుదేవుడికి కొంచెం ఉంచి తన సంగతే పట్టించుకోక భక్తులకు, ఇరుగు పొరుగు పిల్లలకు వాటన్నింటినీ పంచిపెట్టేది. గురుదేవుడు ఒకరోజు అది చూసి అతి వ్యయానికి దాని లక్షణం అని అనుకున్నారు అని సంతాప సూచక స్వరంతో ఇలా అన్నారు. ఈ విధంగా ఖర్చు చేస్తే ఎలా నిర్వహించగలవు? విశ్వమానవ ప్రేమ నిలయం ఈవికి పట్టుకొమ్మ అయినా ఆమె మృదుల మాతృహృదయానికి ఆ పలుకులు ములుకులుగా తగిలాయి. ముఖకమలం ముకుళించుకుపోయింది. కెంపు చూపుతో ఆమె వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తక్షణమే గురుదేవుడు పరిస్థితిని గ్రహించి సన్నిహితుడైన రామ్లాల్ను కేకేసి కంపిత స్వరంతో ఇలా అన్నారు. లాం రామ్లాల్, వెళ్ళి మీ పిన్నిని సమాధానపరచు. ఆమె మనసు క్షోభిస్తే నాకిక దుర్గతే ప్రాప్తం. మధురభావం అంటే భగవంతుడు తన భర్త అని భావించే సాధకుల మనోభావం. ఈ భావంతో సాధన చేస్తుండే ఒక స్త్రీ ఒకప్పుడు శ్రీరామకృష్ణులను సందర్శించింది. ఆమె తన మధుర భావాన్ని శ్రీరామకృష్ణుల పట్ల అవలంబించడానికి చెప్పుకోగా ఆయన అంగీకారాన్ని కోరింది. అది ఆయనకు కోపకారణమైంది. ఆయన ఆమెను గొంతెత్తి దూషించసాగారు. మాతృదేవి నహబత్తు నుండి ఇదంతా వింటూ ఆ స్త్రీ దురవస్థకు పరితాపం చెంది ఆమెను తన వద్దకు పిలుచుకురమ్మని గోలప్మాయిని పంపింది. తర్వాత ఆమెతో ఇలా అంది, ఇదేం చోద్యమమ్మా? ఆమె చేసింది తెలివి తక్కువ పని అనుకుందాం, కానీ ఆమెను ఈ రీతిలో దూషించడానికి మారుగా నా వద్దకు పంపవచ్చునే. గోలప్మాయి ఆమెను తీసుకుని రాగానే మాతృదేవి ఆమెను తన కన్న కూతురు మాదిరి ఆదరించి ప్రేమాతిశయంతో ఇలా అంది, మా తల్లి, నువ్వు ఆయన ఎదురుగా ఉండడం ఆయనకు బాధగా ఉంటే నా దగ్గరికి నిరభ్యంతరంగా రావచ్చు అని చెప్పింది. శ్రీ శారదాదేవి పట్ల శ్రీ రామకృష్ణుల గౌరవభావానికి మరొక నిదర్శనం. తన వద్ద నివసిస్తున్న బాలశిష్యులను గురుదేవుడు ముఖ్యంగా రాత్రిపూట చాలా మితంగా ఆహారం తినాలి అని నియమం పెట్టి ఉన్నారు. ఒకరోజు ఆయన తన శిష్యులు ఈ నియమానికి విరుద్ధంగా మాతృదేవి ఔదార్యానికి పాత్రులవుతున్నారు అని విని ఆమె వద్దకు వెళ్ళి వారి భవిష్యత్తును పాడు చేయొద్దు అని హెచ్చరించారు. అందుకు మాతృదేవి ఇలా జవాబిచ్చింది, వారి శ్రేయస్సును నేను గమనిస్తానులేండి, భోజన విషయంలో మీరు వారిని తప్పుపట్టక్కర్లేదు. తన బిడ్డలు కడుపార తినకపోతే ఆ తల్లి ఎంతటి ఆందోళన చెందుతుందో గురుదేవులు వెంటనే గ్రహించి సరేలే అంటూ మనసారా నవ్వుకున్నారు. శ్రీ శారదాదేవి పట్ల తన గౌరవ ఆదరాలను దైనందిన వ్యవహారాల్లో శ్రీరామకృష్ణులు అప్రయత్నంగా వ్యక్తం చేసేవారు. భర్త సాధారణంగా భార్యను పిలిచేటట్లుగా కాక ఆయన కించిత్ గౌరవసూచకంగా సంబోధిస్తారు. ఒకరోజు ఆయన ఆహారాన్ని చేతపుచ్చుకుని గదిలోకి ప్రవేశించింది.
ఆమెను తన అన్నకుమార్తె లక్ష్మిగా పొరబడ్డారు. తలుపు దగ్గరగా వేవే అన్నారు. ఆమె శారదాదేవి అని గ్రహించిన తక్షణమే ఆందోళనతో ఇలా క్షమాపణ వేడారు. అయ్యో ఏమమ్మా, లక్ష్మి అని పొరబడ్డాను, మన్నించు అన్నాడు. అందులో తప్పేమీ లేదని, లక్ష్మిని పలకరించినట్లే తనను కూడా పలకరించవచ్చుటని సవినయంగా జవాబు చెప్పిందామె. కాని గురుదేవులు తృప్తిపడలేదు. మర్నాడు నహబత్తుకు వెళ్లి రాత్రి తాను నిద్రపోలేకపోయానని, ఆమెను ఆ విధంగా సంబోధించినందుకు ఎంతో వ్యాకులపడ్డానని తన పశ్చాత్తాపాన్ని తెలుపుకున్నారు. ఈ సంగతినే నెమరవేసుకుంటూ కాలాంతరంలో మాతృదేవి అవివేకులైన తన బంధువులు తన పట్ల అగౌరవంగా ప్రవర్తించినప్పుడు ఇలా అనేది: నన్నెప్పుడూ ఏమమ్మా అనేగాని ఏమే అని పిలిచేరుగని మహనీయుడు నా భర్త. ఆహా, ఆయన నన్ను నన్ను ఎంత మన్నించారు. కటువుగా ఒక్క పలుకైనా నాతో అని ఎరుగడు. కలలో కూడా నా మనసును నొప్పించలేదాయన. పువ్వుతో కూడా ఆయన నన్ను ఏనాడూ కొట్టి ఎరగడు అని అన్నది. గురుదేవుడి ఈ గౌరవాదరాలు మాతృదేవి హృదయంలో సహస్ర గుణాధికమై ప్రతిఫలాన్ని గాంచాయి. వినిర్మల ప్రేమ గౌరవాలతో అనుదినం ఆమె గురుదేవుణ్ణి సేవించడంలో గాని, ఆయన మహోత్తమ జీవిత దర్శనంలో తన భావాలను సమాహితమనర్చడంలో గాని ఆ ప్రతిఫలం రూపుదాల్చింది. మహనీయుడైన వ్యక్తి సతి పతికి చేయాల్సిన సేవల్లో ఆయన జీవిత ఆశయాలను హృదయంగమం చేసుకుని వాటిని ఉపాసించడం కంటే కొనియాడదగ్గ సేవ మరొకటేముంది? పరమేశ్వర అర్పితమైన జీవితంలో జితేంద్రియత్వంలో మాతృదేవి గురుదేవుడికి సరిపోలిన సహధర్మచారిణిగా ఎలా ఒప్పిందో చూసి ఉన్నాం. కాంచన త్యాగం ఆమె చరిత్రలో ఎలా దీపించిందో ఇక గమనించాల్సి ఉంది. శ్రీరామకృష్ణుల శిష్యుల్లో లక్ష్మీనారాయణుడు అనే మార్వాడీ సంపన్నుడు ఒకప్పుడు ఆయన వ్యక్తిగత ఖర్చుల నిమిత్తంగా పదివేల రూపాయలను సమర్పించబోయాడు. త్యాగధనుడైన శ్రీరామచంద్రు శ్రీరామకృష్ణులు శరీరం రంపంతో కొయ్యబడినట్లు బాధపడి అలాంటి ప్రస్తావన తన ముందు ఎన్నడూ చేయవద్దన్నారు. బహుశా పరీక్షార్థమై ఉండొచ్చు. మాతృదేవికి అభ్యంతరం లేకుంటే అతడు ఆ ధనాన్ని ఆమెకివ్వవచ్చు అని తెలిపారు. కానీ మాతృదేవి అది గురుదేవుల సేవకే వినియోగించబడుతుంది కాబట్టి దాన్ని ఆయన పరిగ్రహించటము తాను పరిగ్రహించటము మరొకటి కాదు అని ఆ ధనాన్ని నిరాకరించింది. ఆమె ఇచ్చిన జవాబు విని గురుదేవులు ఎంతో సంతోషించారని వేరే చెప్పనక్కర్లేదు. గురుదేవులు లోకానికి బోధించిన పరమాదర్శం త్యాగమని, త్యాగమే ఆయన జీవిత అలంకారమని మాతృదేవి అంటుంది. కాలాంతరంలో ఒక శిష్యుడు ఆమెతో ఇలా అన్నాడు: అమ్మా, గురుదేవులు లోకానికి ఎలాంటి అద్వితీయ తత్వాన్ని ప్రసాదించారు? సర్వమత సామరస్యాన్ని ఆయన వ్యవస్థాపించారు. మాతృదేవి ఇలా జవాబిచ్చింది: నాయన, మత సామరస్య విషయంగా నువ్వన్నమాట వాస్తవమే, కాని ఈ తత్వాన్ని లోకానికి బోధిద్దాము అనే ఉద్దేశంతో ఆయన వివిధ మతాలను అవలంబించినట్టు నాకేనాడు కనపడలేదు. పరమేశ్వర చింతనం అనే అమృతపానం చేత ఆయన అహర్నిశం పారస్ పారవస్యమందారు. వైష్ణవ మతం, క్రైస్తవ మతం, మహమ్మదీయ మతం మొదలైన వాటిని సాధన చేస్తూ ఆయన పరమేశ్వర లీలను సందర్శించి ఆనందించారు. కానీ నాయన, త్యాగమే గురుదేవుడి జీవితానికి ప్రధానాంశంగా నాకు తోస్తోంది. అంతటి సహజమైన త్యాగం లోకంలో మరెవరిలోనైనా కనిపిస్తుందా?
లేదు. శ్రీరామకృష్ణుల అర్ధాంగిలో మాత్రం అలాంటి త్యాగం లోకంలో ప్రకాశించింది. సంసార వ్యామోహాన్ని గురించి మాతృదేవి ఒకప్పుడు తన సోదరుని కుమార్తెను మందలించగా ఆమె మాతృదేవిని ఇలా అధిక్షేపించింది. కాపురం చేశావన్న మాటేగాని అమ్మా, భర్తతో సంసార సుఖాన్ని నువ్వేమనుభవించావు? భర్త విలువను నువ్వేం నువ్వు తెలుసుకోలేకపోయావు అంది. మాతృదేవి వెంటనే సగర్వంగా ఇలా జవాబిచ్చింది. అవును, నా భర్త దిగంబరుడైన యతీంద్రుడు, పరమహంస అన్నదావిడ. శ్రీరామకృష్ణుల దాంపత్య జీవి జీవన జీవన ఔన్నత్యం పైన తెలిపిన ఆమె జవాబులోనే దేదీప్యమానమై ప్రకాశిస్తోంది. మాతృదేవి మహోత్సాహంతో పరమానందంతో శ్రీరామకృష్ణులను అహర్నిశం సేవించిందంటే పరమాదర్శ ప్రేమేగాని ఇంద్రియ సుఖాసక్తి కలలో కూడా ఆమెకు లేకుండా ఉండడమే కదా కారణం. అంతేగాక శ్రీరామకృష్ణులు ఆమెను అంతగా ప్రేమించి గౌరవించడానికి కామ కాంచన త్యాగ విలసితమైన ఆమె వినిర్మల జీవన విధానమే కారణం. గ్రామ్య సుఖాపేక్ష కించిత్తు లేకున్నా దంపతులు అన్యోన్యానురాగబద్ధులై ఆనందమయులై విలసిల్లగలరు అనడానికి ఈ దివ్య దంపతుల చరిత్రే ప్రబల నిదర్శనం. ఇది లోకంలో ఈ పుణ్య దంపతుల జీవితాన్ని చూసి నేర్వదగ్గ మహోత్తమ తత్వం. సతీపతుల దివ్యాశయాలను తమ హృదయ సింహాసనంలో ప్రతిష్ఠించి జ్ఞానతేజంలో వాటిని ఉపాసిస్తే కామాంధకారం పటాపంచలు కాదా? ఈ మహత్తర సత్యాన్నే తులసీదాస కవి ఇలా ఉద్ఘోషించారు. జహా రామ తహా కామ నహి, జహా కామ తహా రా నహి రామ, దోనో ఏకసాథ మిలత నహి, రవి రజనీ ఏకఠామ. రాముడు ఏలే హృదయంలో కాముడు, కాముడు ఏలే హృదయంలో రాముడు ఉండలేరు. సూర్యతేజము చీకటి ఒక్కచోటే ఉండదు చాలవు కదా. సన్యాస జీవితంతో పోల్చి కామ వినిర్ముక్తమైన గృహస్థ జీవనంలోని దివ్యానందాన్ని కొనియాడుతూ మాతృదేవి తన ఆప్తుల్లో ఒకరికి ఒకప్పుడు చేసిన మహోపదేశం గమనించదగినది. ఆమె ఇలా అంది, అంటే తన సన్యాసపుత్రులను ఉద్దేశిస్తూ, మీరంతా అమృతపుత్రులు, వాసన చూడని దివ్యకుసుమాల మాదిరి అకళంకులై లోకంలో వీరు మనగలరు, ఇంతకంటే మనోహరమైనదేది అని ఆప్తురాల్ని ఉద్దేశిస్తూ, ఐహిక జీవితంలో ఏపాటి సుఖం లభించగలదో నీ అంత నువ్వే చూస్తున్నావు కదా. ఇన్ని రోజులుగా నా వల్ల నువ్వు నేర్చిందేమిటి? ఎందుకమ్మా సంసారంలో ఇంత వ్యామోహం? ఎందుకు పశు స్వభావం పట్ల అంత ముచ్చట? ఏం సుఖం అందులో జురుకుంటున్నావు? పవిత్ర జీవనం, కామకళంకం లేని జీవనం ఎలాంటిదో కలలోనైనా ఊహింపగలవా? తుచ్చ పశుజీవనంలో ఎందుకు నీకు ఈ వాంఛ? ప్రపంచంలోని ఈ ఘోర దుఃఖం హృదయశల్యమై నన్ను బాధిస్తోంది. ఇది గురు సంసేవనం అనే అధ్యాయం పూర్తి చేశాం. తర్వాత విషయాలు మళ్ళీ ఇంకొక వీడియోలో చూద్దాం.